సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. కలకాలం అదృష్టం మీ వెంటే ఉండాలి అనుకున్నప్పుడు ధనమూలం ఇదం జగత్ అంటారు కదండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఉండాలి అదృష్టవంతులకి. అందుచేత లక్ష్మీ అనుగ్రహం కోసం గురువారం సంధ్యా సమయంలో గృహంలో దేవుడి ముందు గుమ్మానికి ఇరువైపులా కూడాను దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని స్మరించాలి. త్వం జ్యోతి శ్రీరవిశ్చంద్రో విద్యుత్సావర్ణ తారకాః సర్వేషాం జ్యోతిషాం జ్యోతిర్దీపజ్యోతి స్థితే నమః అని చెప్పేసి జపించినట్లయితే మీకు అదృష్టం పట్టి తీరుతుంది. రాగి ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి సంధ్యా సమయంలో గనక నూట ఎనిమిది రోజుల పాటు ఇష్టదైవం ముందు గనక దీపారాధన చేస్తే మీరు కోరిన కోరికలు సిద్ధిస్తాయి, అదృష్టం పట్టి తీరుతుంది. స్థిర ఆదాయం, ఉద్యోగ స్థితి ఏర్పడి తీరుతుంది. కోట్లాది రూపాయలు పెట్టి ఫారిన్ పంపించాను, మా అబ్బాయి అక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూషన్లో డైరెక్టర్గాను లేక యాక్టర్గాను ట్రైనింగ్ పొందాడు, వాడు ఉద్యోగాలు చేయమంటే చేయట్లేదు, సినిమా యాక్టర్గా అతనికి మంచి అవకాశం వచ్చే ఏర్పాటు ఏ విధమైనటువంటి విధి విధానం పాటిస్తే వస్తుంది అని ఆలోచించేటువంటి తల్లి మనసుకు శాంతిని చేకూర్చాలి అన్నప్పుడు వారి బిడ్డలకు తప్పనిసరిగా కళారంగంలో అవకాశం రావాలి అనుకున్నప్పుడు ఈ విధి విధానం తప్పనిసరిగా పాటించి తీరాలి. ఇలా కనుక చేసినట్లయితే తప్పనిసరిగా అభివృద్ధి పదంలో అదృష్టంతో ఆ వ్యక్తి జీవితాన్ని గడపడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా.
ఆవు నెయ్యితో ప్రతిరోజు కూడా రాగి ప్రమిదలో దీపారాధన కనుక చేసినట్లయితే చక్కటి జీవిత భాగస్వామి లభ్యపడుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న శని దోషాలన్నీ పోతాయి. అదృష్టం మీ వెంట ఉండి తీరుతుంది సుమా అంటుంది శాస్త్రం. వినాయకుడికి, శివుడికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు వికసిస్తాయి. ఒకరినొకరు అవగాహన చేసుకొని జీవితాన్ని గడుపుతారు. ప్రతిరోజు ఆవు నెయ్యితో ఆంజనేయుడి ముందు దీపాన్ని వెలిగిస్తే మీకు సంజీవని శక్తి, అదృష్టం వచ్చి తీరుతుంది సుమా అంటోంది శాస్త్రం. ప్రతినిత్యం కూడాను రాహుకాలంలో గనక శివుడికి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే గ్రహదోషాల రీత్యా పట్టిన దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీకు కలగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా. దీపారాధనలో చందన తైలం ఉపయోగించినప్పుడు వంశం వృద్ధి చెందుతుంది. అష్టమూలికా తైలాన్ని ఉపయోగిస్తే అధికార లబ్ధి, పదోన్నతి కూడా కలుగుతాయి అంటోంది శాస్త్రం. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలుగా అదృష్టవంతులు కావడానికి ఆస్కారం ఉంది. తీర్థయాత్రలు కానివ్వండి, విహారయాత్రలు కానివ్వండి, విజయవంతం కావాలి అంటే మీరు ఆవు నెయ్యితో దీపారాధన మాత్రం చేసి శ్రీ హనుమతే నమః అని చెప్పేసి పదకొండు సార్లు జపించి కొబ్బరికాయ కొట్టి మీరు ప్రయాణం పెట్టుకోండి. తప్పనిసరిగా మీరు చేసే తీర్థయాత్ర సఫలీకృతమవుతుంది, విహారయాత్రలు సఫలీకృతమవుతాయి. నువ్వుల నూనెతో తడిపిన రెండు ఒత్తులు వెలిగించి వాటిని వ్యక్తి చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ దీపాలను వేప చెట్టు మొదట్లో విడిచిపెడితే దిష్టి దోషాలు పట్టి పీడిస్తున్న వాళ్ళు దిష్టి నుంచి బయటపడతారు. ఇది దీపాలతో దిష్టి తీసేటువంటి విధి విధానం. ఒక్కొక్కళ్ళకి దిష్టి తగిలినప్పుడు అదృష్టం వెనక్కి పోతుంది. బంగారం లాంటి అవకాశం వచ్చింది, సినిమా ఛాన్స్. రాజమౌళి ఫోన్ చేశాడు, అయ్యా బాబు మీరు రావాలి, కాసేపు నటించాలి అన్నప్పుడు ఏదో ఆలోచిస్తూ ఆహా సినిమా ఛాన్స్ కదా అని వాళ్ళని డైరెక్ట్గా ఎంత సార్ ఎంత ఇస్తారు మీరు డబ్బులు అని అడగటం వీడి దురదృష్టం.
ఎందుకంటే సినిమా ఆఫర్ రావటమే అతనికి అదృష్టం. ఒక్కసారి ఆ సినిమాలో నటిస్తే మిగతా వాళ్ళంతా పిలుస్తారు కదా అనే ఇంగిత జ్ఞానం అప్పటికి రాకపోవటం అతను చేసుకున్న దురదృష్టం. ఇక్కడ పాయింట్ అదనమాట. ఆ అదృష్టాన్ని కాస్త ఇంకో ఆయన కొట్టుకుపోయాడనమాట. ఇట్లా కూడా జరుగుతుంటాయి జీవితంలో. ఇలాంటివి జరగకుండా బంగారం లాంటి అవకాశాలు వచ్చేందుకు వీలుగా ఏం చేయాలండి? ఓం సర్వసిద్ధికరాయ శ్రీ వర్ధమానాయ నమః అనే మంత్రాన్ని జపించి అదృష్టకరమైనటువంటి ఆశలు నిండిన హృదయంలో ఆశదీప వెలిగించే అవకాశాలు రావడానికి చూసుకోవాలి. అలాగే వరుసగా నాలుగు రోజుల పాటు మీ గృహంలో నువ్వుల నూనెతో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే ఏలినాటి శని దోషం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. అర్ధాష్టమ శని, ఏలినాటి శని అని ఉన్నాయి. ఈ శని పట్టినప్పుడు ఏ పని చేయబుద్ధి కాదు, బద్ధకంగా ఉంటుంది. ఏదైనా మాట్లాడుతుంటే కళ్ళు మూతలు పడుతుంటాయి అన్నమాట. ఇలా మూతలు పడుతుంటాయి, మళ్ళీ ఏమన్నాను అంటుంటారు. అందుచేత ఆ శనిగ్రహం పట్టి పీడించకుండా ఉండాలంటే అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళకి నలుపు బట్టలు దానంగా ఇవ్వండి. తప్పనిసరిగా శనిగ్రహ దోష పీడ తొలగించుకోవటానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. దీక్ష తీసుకున్న వ్యక్తులకు నమస్కారం చేసినా కూడా చాలా చక్కటి సత్ఫలితం, అదృష్టం కలుగుతుంది. ఇప్పుడంటే మూటైపోయింది, కానీ పూర్వకాలంలో కానివ్వండి, ఇటీవల కాలంలో కూడాను తల్లిదండ్రులకు నమస్కారం చేసి బయలుదేరేవాడు తనయుడు ఎక్కడికి బయలుదేరినా. మొట్టమొదటిసారిగా దూర ప్రాంతాలు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంటిలో ఉండేటువంటి తాతమ్మకు లేక తాతయ్యకు నమస్కారం చేసి ఆశీస్సులు పొంది తల్లిదండ్రులకు నమస్కారం చేసి బయలుదేరేవాళ్ళు. ఇప్పుడు టాటా బై బై చెబుతున్నారు తప్పితే నమస్కారాలు చేయట్లే. ఇది కూడా దురదృష్టానికి నాంది పలుకుతోంది. నమస్కారంలో సంస్కారం ఉంటుందండి. ఆ సంస్కారవంతమైన నమస్కారం ప్రతినిత్యం మీ తల్లిదండ్రులకు చేస్తే తులలేని వైభవం మీకు వచ్చి తీరుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి వాళ్ళు కూడా. తల్లిదండ్రులకు నిత్యం కూడాను నమస్కారం చేసే విధి విధానాన్ని మీరు పాటిస్తున్నారా అయితే మీరు అదృష్టవంతులే. వాళ్ళకు తెలిసేటట్టుగా అయినా సరే నమస్కారం చేయక్కర్లేదు, అలా హృదయంలో అనుకొని నమస్కారం చేయండి, వాళ్ళు ఆనందపడతారు. ఊళ్ళకి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులకు పెద్దలకు నమస్కారం చేసి బయలుదేరండి.
మీకు అదృష్టలక్ష్మి మీ వెంటే ఉంటుంది. ఒక ఇంటిలోకి ప్రవేశించినప్పుడు ఒళ్ళంతా కూడాను దురదగా అనిపిస్తే ఆ ఇంట్లో ఎముకలు ఉన్నట్టు లెక్క, వాస్తురీత్యా దోషం ఉన్నట్టు లెక్కండి. వెంటనే తవ్వితే ఎముకలకు వస్తాయి బయటికి. ఇది వాస్తుశాస్త్రంలో గొప్ప విషయం. ఆ ఇంట్లో దురదృష్టం వెన్నాడుతోంది, ఏంటో సార్ మేము ఇల్లు కట్టాం మాకేం కలిసి రాలేదంటే ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అనేటువంటిది కూడా ఇక్కడ సూత్ర ప్రాతిపదిక అన్నమాట. అనేక రీతుల్లో దురదృష్టం వెన్నాడుతున్నప్పుడు దాని నుంచి అదృష్టవంతులు కావటానికి వాడవలసినటువంటి అదృష్ట చూర్ణం అని ఉంది. ఆ చూర్ణాన్ని మీరు రోజు నీటిలో స్నానం చేసే ముందు ఒక చిటిక వేసుకొని స్నానం చేయండి. అది కావలసిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, దాని రేటు ప్రకారం మీకు పంపిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు.